జయహో బీసీ కార్యక్రమం ఈ క్లస్టర్లో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ సోదరులు గంగరాజు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తలుపుల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, మా ఎదురుగా ఉన్నటువంటి కదిరి తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులకు, అదే రకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మనం మళ్ళీ ఎండలేకపోవాలా, కాకపోతే పార్టీ వాళ్ళు ఈ కార్యక్రమాలు కంపల్సరీ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టినాము. రెండే రెండు వాక్యాల్లో మీకు కంప్లీట్ చేస్తాను. గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఎస్సీల మీద దాడులు జరుగుతున్నాయి, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి, బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. బీసీల మీద విపరీతంగా కేసులు పెట్టేటువంటి కార్యక్రమాలు జరిగినాయి. అంతేకాదు, బీసీల ఆస్తులకు రక్షణ లేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. బీసీ విద్యార్థులు చదువుకున్నటువంటి యువతి యువకులు ఎవరైతే ఉంటే వాళ్ళకి ఎవ్వరికి కూడా ఉద్యోగాలు రానటువంటి యువత బీసీల్లో కనపడుతోంది ఈ రోజున. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే బీసీలు నమ్ముకొని పుట్టినటువంటి పార్టీ ఇది. బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ, బీసీలో రాజకీయ చైతన్యం తెచ్చినటువంటి పార్టీ, బీసీలో రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి పార్టీ. మరి ఈ రకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొనేటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఏవైతే సవాళ్లు బీసీలకు వస్తున్నాయో ఆ సవాళ్లను పరిష్కరించాలనే ఆలోచనతోనే మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మనందరి గురించి ఆలోచన చేసి జయహో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ జయహో బీసీ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలియపరచమన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ రకంగా అయితే ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీ కేసు దాడులు జరిగినప్పుడు అట్రాసిటీ కేసు పెడుతున్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారో, బీసీల రక్షణ కోసం కూడా అటువంటి అట్రాసిటీ కేసు చట్టం తీసుకొస్తామని చెప్పేసి మనందరం కూడా ప్రజల్లో బీసీలో తెలియజెప్పమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నారు. అంతేకాదు, ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా నుంచి నిధులు వెచ్చించేటువంటి కార్యక్రమంలో బీసీల కోసం ఏదైతే సప్లాన్ కింద విధులు నిధులు వెచ్చిస్తారో ఆ సప్లాన్ ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పేసి కూడా బీసీలందరికీ కూడా మనమందరూ కూడా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారో ఆదరణ పనిముట్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరికి కూడా ఏ చేతి వృత్తుల మీద ఆధారపడినటువంటి వాళ్ళకి మెకనైజేషన్ కూడా తీసుకొచ్చేసి చాకలి రజక వృత్తిలో ఉన్నటువంటి సోదరులకైతే వాషింగ్ మిషన్ కూడా ఇచ్చినారు. అదే రకంగా ఐరన్ బాక్సులు ఇచ్చినారు. వీళ్లకు నాయ బ్రాహ్మణులకి సలూన్ కింద పనిచేసేటువంటి పనిముట్లన్నీ కూడా అందజేసినారు. ఎక్కడ చేతి వృత్తుల మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా చూసుకున్నటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ గతంలో తీసుకుంది, భవిష్యత్తులో కూడా తీసుకుపోతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ జయహో బీసీ కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం కూడా ఎన్నికల ప్రచారంలో మళ్ళీ మొదలు పెట్టాల్సింది కాబట్టి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.